హాయ్ ఫ్రెండ్స్, జగనన్న నిజంగా దేవుణ్ణి నమ్ముకుంటే వేరే దేవుల్ని పూజించవచ్చా, వేరే దేవుళ్ళకి మొక్కవచ్చా లేదో బైబిల్ చెప్తుంది చూడండి. నిర్గమకాండము ముప్పై నాలుగు నిర్గమకాండం ముప్పై నాలుగు పద్నాలుగు. ఏలయనగా వేరొక దేవునికి నమస్కారము చెయ్యవద్దు. అంటే మన దేవుని నమ్ముకుని వేరే దేవుడికి నమస్కారం చెయ్యకూడదు. కానీ జగనన్న వేరే దేవుడికి నమస్కారం చేస్తున్నాడు, నమస్కారం చెయ్యవద్దు. అలాగే ఇంకా వాక్యం చూడండి, ఇంకా వాక్యం చూపిస్తాను చూడండి. అదిగో ద్వితీయోపదేశకాండము ఆరు, ద్వితీయోపదేశకాండం ఆరు ఆరు పద్నాలుగు. మీరు ఇతర దేవతలను అనగా మీ చుట్టూనున్న జనముల దేవతలను సేవింపకూడదు. మీ మధ్యను మీ మధ్య మీ దేవుడైన యెహోవా రోషము గల దేవుడు గనుక నీ దేవుడైన యెహోవా కోపాగ్ని ఒకవేళ నీ మీద రగులుకొని దేశములో నుండకుండా నువ్వు నిన్ను నశింపజేయును. అంటే వేరే దేవతలకి మనం మొక్కితే, వేరే దేవుళ్ళకి మనం మొక్కితే మనల్ని భూమి మీద ఉండకుండా నశింపజేయును అని ఇక్కడ రాసుందనమాట ద్వితీయోపదేశకాండం ఆరు పద్నాలుగులో అది. అలాగే నెక్స్ట్ ఇంకో వాక్యం చూడండి, చూపిస్తాను. జగనన్న నిజంగా మన దేవుని నమ్ముకుని ఉంటే వేరే దేవుని పూజించడు, వేరే దేవుని మొక్కడు అనమాట. తర్వాత ఇంకో వాక్యం చూడండి, ద్వితీయోపదేశకాండము ఎనిమిది, ద్వితీయోపదేశకాండం ఎనిమిది ఇదిగో పంతొమ్మిది. నీవు ఏమాత్రమైనను నీ దేవుడైన యెహోవాను మరచి ఇతర దేవతలను అనుసరించి పూజించి నమస్కరించిన ఎడల మీరు నిశ్చయముగా నశించిపోదురని నేడు మిమ్మల్ని గురించి నేను సాక్ష్యము పలికియున్నాను. అంటే ఇతర దేవతలను, ఇతర దేవులను మనం పూజిస్తే, నమస్కరిస్తే మనం నిశ్చయముగా నశించిపోదునని ఇక్కడ బైబిల్లో ఉందన్నమాట వాక్యం. అది నిజంగా దేవుని నమ్ముకునే వాళ్ళు వేరే దేవుళ్ళకి మొక్కకూడదు అని బైబిల్ చెబుతుంది. మరి జగనన్న పైన దేవుడు ఉన్నాడు, కింద మీరున్నారంటారు. అంటే దేవుడు చెప్పినట్టు వినాలా, మనుషులు చెప్పినట్టు వినాలా? అందరూ అంటారు జగనన్న సీఎం కాబట్టి అన్నిటి దగ్గరికి వెళ్ళాలి అంటారు. కానీ బైబిల్ ఏం చెప్తుంది? మీరు నన్ను నమ్ముకుని వేరే దేవుడిని నమ్ముకోకూడదంట. ఇక చూడండి ఐదు ద్వితీయోపదేశకాండం ఐదు ఏడులో నేను తప్ప వేరొక దేవుడు నీకుండకూడదు. అదిగో పైనున్న ఆకాశమందే కానీ, కిందనున్న భూమి అందే కానీ, భూమి మీద కిందనున్న నీళ్ళ యందే కానీ దేని పోలికైనను విగ్రహమును చేసుకొనకూడదు, వాటికి నమస్కరింపకూడదు, వాటిని పూజింపకూడదు. నీ దేవుడైన రోషము గల దేవుడు గనుక నిన్ను ద్వేషించు వారి విషయంలో మూడు నాలుగు తరముల వరకు తల్లిదండ్రుల దోషమును కుమారుల మీద రప్పించెదను. అంటే మనం వేరే దేవుని పూజించినా, వేరే దేవునికి నమస్కరించినా మన త మన పిల్లల తరం వరకు అది ఉంటుందన్నమాట. అందుకే జగనన్న వేరే దేవుళ్ళకి మొక్కుతూనే ఉన్నాడు, దేవుని నమ్ముకున్నాను అంటున్నాడు. ఇలా అమిత్ షా దగ్గరికి వెళ్ళినప్పుడు విగ్రహాలు ఇస్తున్నాడు. ఎప్పుడైనా జీసస్ ఫోటో కానీ ఇచ్చే ఆయన ఎప్పుడైనా ఇచ్చాడు జీసస్ ఫోటో కానీ? మోడీ గారికి ఎప్పుడు ఇలాంటి విగ్రహాలు ఇస్తూనే ఉన్నాడు, వేరే దేవుని ఫోటోలు. ప్రజలు చెప్పినట్టు ఏదైనా అనుకుంటారేమో అని జగనన్న అన్ని గుళ్ళకి వెళ్తున్నాడు, వాటికి మొక్కుతున్నాడు. కానీ బైబిల్ ఏం చెప్తుంది? నేను తప్ప నీకు వేరొక దేవుడు ఉండకూడదు, వాటిని పూజించకూడదు, వాటిని నమస్కరించకూడదు అని ఉంది. అది అది ఫ్రెండ్స్. Okay bye. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి friends. Okay bye.
Almost instantaneous.